శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సహకారంతో ప్రముఖ మొబైల్ ఫోన్ విడిభాగాల తయారీ కంపెనీ ఫ్యాక్స్కాన్ కంపెనీలో Blue Ocean Human Resource Management Company Jagtial Padmanayaka కళ్యాణ మండపంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో దాదాపు 1000 మంది మహిళా నిరుద్యోగులు పాల్గొనగా దాదాపు 350 మంది ఫ్యాక్స్కాన్ కంపెనీలో ఉద్యోగాలు పొందారని నిర్వాహకులు తెలిపారు. శాసనసభ్యులు సంజయ్ కుమార్ సోమవారం నియామక పత్రాలు తీసుకుని విధుల్లో చేరడానికి Jagityal నుండి బస్సులను ప్రారంభిస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఉద్యోగాలు సాధించిన మహిళా నిరుద్యోగులు, వారి కుటుంబ సభ్యులు MLA సంజయ్ కుమార్ ప్రత్యేక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేశారు. ఉపాధి లేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న వారికి ఈ ఉద్యోగం కొండంత అండా అని వారు అన్నారు. కంపెనీకి సెలెక్ట్ అయిన నిరుద్యోగులతో MLA డాక్టర్ సంజయ్ కుమార్ చరవాణి ద్వారా మాట్లాడి శుభాకాంక్షలు తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫ్యాక్స్కాన్ ఆఫీస్ ఇన్ఛార్జ్ వీర మహేష్ కుమార్, కోఆర్డినేటర్ సదాశివ రెడ్డి, రాయికల్ మున్సిపల్ చైర్మన్ మోర హనుమాళ్లు, మాజీ AMC chairman Ganne Rajireddy, PACS chairman ఏనుగు మల్లారెడ్డి, నాయకులు శ్రీనివాస్, మల్లేష్, మహేంద్ర బాబు, డాక్టర్ రాజీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శాలరీ పెంచాలని కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఓ 3 ఏళ్ళు
8 అవర్స్ చేస్తారు కాబట్టి మీకు ఏంటంటే మీ దీన్ని ప్రకారంగా, ఏంటంటే కార్మిక శాఖ ప్రకారంగా ఆ స్కేల్స్ కూడా ఇంకా పెంచుకుంటేనే బాగుంటుందని నా విన్నపం. దయచేసి మీరు కూడా.
వేలు, 3000, ఎక్కువ ఎక్కువ 4000. మరి అన్ని గంటలు కష్టపడతాం. మళ్ళా కంపెనీ వాళ్ళు అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఇది దాదాపు 15 నుంచి 20 రోజులు మాత్రమే నడుస్తుంది. మరి అటువంటి సందర్భంలో ఇటువంటి అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను. వీరు ఇప్పుడు చెప్పారు కంపెనీ నుంచి మనకు ఏమొస్తాయి బెనిఫిట్స్ అని, అది మీకు అందరికీ తెలిసింది. కానీ ఇక్కడ ఉన్న తల్లిదండ్రుల లోపల ఒక విధమైన సందేహము, సంశయం ఒకటి ఏముంటుందంటే.